ఐదు సంవత్సరాల కాలంలో మేము మున్సిపాలిటీలో ఒక కౌన్సిలర్గా ఏమీ చేయలే. ఎందుకంటే ఏదో మా బాధలు ఇంకా వస్తుంది, మన గవర్నమెంట్ వస్తుంది, మన ఎమ్మెల్యే సార్ ఉన్నాడు చేస్తాడనే ఓపికతో ఉన్నాం. ఇంకా ఇంతవరకు ఏమి చేయరు మీరు. మాకుండేది ఐదు నెలలు గడువు.
జూలై
మేము ఒక కౌన్సిలర్గా అనర్హులం. మేము ఈరోజు ప్రజల చేత ఓటేపించుకున్నాం, బానే ఉంది. కానీ ఒక కౌన్సిలర్గా అనర్హులం మేము. ఎందుకంటే ఏమి చేయలేకపోతా దిగిపోతున్నాం మేము. ఏమి చేయలేని దుస్థితి మాది. ఎంత బాధాకరం తెలుసా?
తర్వాత జరిగింది.
పెట్టుబడి పెట్టలేదా మేము?
మేడం,
అన్న క్యాంటీన్ వర్క్ జరగలేదా? ఎప్పుడు ఓపెనింగ్ చేశారు?
అది అన్నా క్యాంటీన్ ఆల్రెడీ మనం పంపించాము.
ఎప్పుడు అజెండాలో చేర్చినారు? ఏ నెలలో చేసినారు అజెండాలో? ఇప్పుడు మాట్లాడదామా ఎమ్మెల్యే గారితో? సిడిఎంఏకి ఫోన్ చేస్తారా మీరు?
సిడిఎంఏ నెంబర్ లేదు మేడం, ఆయన డి గారి నెంబర్ ఉంది
ఆ మరి సరే, ఎవరు కలవాలి? సిడిఎంఏకి ఎవరు కలవాలి? మీరు వెళ్ళాలా, నేను వెళ్ళాలా, లేకపోతే మా ఎమ్మెల్యే గారు వెళ్ళాలా?
మేడం. మన దగ్గర పెండింగ్ లేదు.
మీ ఆఫీస్ రూమ్ లో ఎమ్మెల్యే గారిని కూర్చోబెట్టి ఏ కౌన్సిలర్కి ఏ వర్కులు కావాలో అని అందరు కూర్చోబెట్టారు. ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నాయో అజెండా జరిగే ముందు ఒక వారం ముందు కౌన్సిలర్ను పిలిపించి ఆ వార్డులో ప్రాబ్లమ్స్ అన్ని ఒక లిస్టు రాసుకొని అజెండాలో చేర్చమన్నారు. మీరు చేర్చారా? ఒక కౌన్సిలర్ నన్ను ఒక కౌన్సిలర్ నన్ను కనుక్కున్నారా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో?
చేరుస్తాం చేరుస్తాం
ఐదు లైట్లు ఇచ్చి మాకు కూర్చుంటే సరిపోతుందా? పదహైదో వార్డు, పదహారో వార్డు, పదిహేడో వార్డు ఊరు పుట్టక ముందు పుట్టింది మైదుకూరు. ఈ రోజుటికి గుంతలమయము, డ్రైనేజీ నీళ్లు పొల్లుతాయి. మీరేదో పై పైన పుడికలు తీసి మెయిన్ రోడ్లో తీసేసి సందులో నీళ్లు బయటకు ఎట్లా వస్తాయి?
సరే, ఇప్పుడు చేస్తాం.
ఊరు ఎంత డెవలప్ అయింది, ఇంతవరకు డ్రైనేజీ లేవు. ఊరు బయట అండి, ఇల్లు లేవు. ఎక్కడో మా మా ఆఫీస్ ఉంది ఇడికి వేయండి, మా దేవాలయం ఉంది ఇడికి వేయండి అంటే దాన్ని శాంక్షన్ చేస్తున్నారు.
అమ్మ, ఇప్పుడు వర్కులు పెట్టారు, అవి శాంక్షన్ చేస్తేనే వర్కులు స్టార్ట్ చేస్తారు.
మైదుకూరులో ఉండి టౌన్లో ప్రజలు నివసించే కాడ, ప్రజలు నివసించే కాడ డెవలప్ చేయండి.
వర్కులు స్టార్ట్
అన్నా క్యాంటీన్ పదహారో వార్డులో అన్నా క్యాంటీను ఓపెనింగ్ చేసింది నవంబర్. ఈ అజెండాలో పదో నెల ఎనిమిదో తారీఖు అజెండాలో చేర్చినారు. తర్వాత మూడు మీటింగులు జరిగినాయి. ఏదండి, ఎంబుకులు తయారయ్యాయా? బిల్లులు ఏమైనా శాంక్షన్ చేశారా?
బాయ్
ఎన్ని రోజులు మీ మున్సిపాలిటీ చుట్టూ తిరగాలి మేము?
లేదు
ఎన్ని రోజులు తిరగాలండి?
మేడం, అది ఎస్టిమేషన్ రెడీ చేసి టెక్నికల్ శాంక్షన్ పంపించినాము, డిఈ గారికి పంపించాము.
ఏందండి మీరు మీరు ఎన్నో ఏఈ గారు ఎంతమంది మారారు?
అవి నేను వచ్చింది నవంబర్లో వచ్చిన
ఆ డిఈ మేడం ఏమన్నారు తెలుసా నిన్న? డిఈ మేడము నేను చేయనివి ముందోళ్ళతో చేయించుకోమన్నారు.
మేడం.
అంటే పడగాపులు కావాలన్నా ఆఫీసుల చుట్టూ
మాట్లాడి చేపిస్తాను మేడం. నేను నవంబర్లో వచ్చిన తర్వాత జరిగింది మేడం.
ఆ పెట్టుబడి పెట్టలేదా మేము? అన్న క్యాంటీన్ వర్క్ జరగలేదా? ఎప్పుడు ఓపెనింగ్ చేశారు?
అది అన్నా క్యాంటీన్ ఆల్రెడీ మనం పంపించాము
ఎప్పుడు అజెండాలో చేర్చినారు? ఏ నెలలో చేసినారు అజెండాలో? చెప్పండి.
అక్టోబర్లో
ఎన్ని రోజులు మీ చుట్టూ తిరగాలండి? ధర్మం ఉందా మీకు?
పంపించినాం మేడం. ఎస్టిమేషన్ రెడీ చేసి డిఈ గారికి పంపించాము.
ఏంటండి ఆ డిఈ గారికి పంపించారు.
అది రాగానే
ఇంకోటి ఉంది అన్నా క్యాంటీన్ది, సిడిఎఫ్ఏ కాడ సిడిఎంఏ కాడ నిలబడిపోయింది.
ఆ సిడిఎంఏ పంపించిన మేడం, అక్కడ ఫైల్ ఉందంట.
ఈ రోజుకి మీ ఆఫీసులో సిడిఎంఏ నెంబర్ చెప్పంటే చెప్పలేకుండారు. మా ఎమ్మెల్యే గారు నెంబర్ అడగండి, నేను ఇమ్మీడియట్గా ఫోన్ చేస్తానంటే నెంబర్ ఎవరికి తెలియదు.
రాధాకృష్ణ డిఈ గారి నెంబర్ వచ్చినా కదా మేడం, మీకే మేడం.
ఎవరికి ఇచ్చారు నెంబరు? ఇప్పుడు మాట్లాడదామా ఎమ్మెల్యే గారితో? సిడిఎంఏకి ఫోన్ చేస్తారా మీరు?
సిడిఎంఏ నెంబర్ లేదు మేడం, ఆయన డి గారి నెంబర్ ఉంది
ఆ మరి సరే, ఎవరు కలవాలి? సిడిఎంఏకి ఎవరు కలవాలి? మీరు వెళ్ళాలా, నేను వెళ్ళాలా, లేకపోతే మా ఎమ్మెల్యే గారు వెళ్ళాలా?
మేడం. మన దగ్గర పెండింగ్ లేదు మేడం. మనము త్రూ ఎస్సీ ప్రాపర్ ఛానల్ ద్వారానే ఈఎన్సీ గారికి బిల్లు సబ్మిట్ చేసాం
ఎందుకు పెండింగ్ ఉందో తెలి తెలుసా మీకు? ఎందుకు పెండింగ్ ఉందో తెలుసా?
ఈఎన్సీ గారి దగ్గర ఉంది. అదే నెక్స్ట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పోతే మనకు బిల్లు వస్తుంది.
ఎన్ని రోజులు శాంక్షన్ చేస్తారు చెప్పండి?
అది అక్కడ పెండింగ్ మేడం, మన దగ్గర అయితే అది లేదు, మన దగ్గర పెండింగ్ లేదు మేడం.
ఎక్కడ పెండింగు? ఎక్కడ పెండింగ్ అండి?
ఈఎన్సీ ఆఫీస్లో పెండింగ్ మేడం అది.
సరే, మీరు ఎవరైనా వెళ్ళారా ఆఫీస్ తరపున?
మేడం సుదర్శన్ పంపించినాం కదా
సరే, ఏమొచ్చింది ఆన్సరు?
వాళ్ళు మంది తొమ్మిదో పొజిషన్లో ఉంది. ఫస్ట్ రెండు బిల్లు పేమెంట్ అయిపోయినాయి, ఇంకా నెక్స్ట్ మీది తొమ్మిదో పొజిషన్లో ఉంది.
సరే, అది ఎస్టిమేషన్ లో ఉంది. అన్నా క్యాంటీన్ కాంపౌండ్ వాళ్ళు కాలువ మీద బెడ్ పదో నెల ఎనిమిదో తారీఖు అజెండాలో చేర్చినారు. ఏది దాని బిల్ ఏది
అది రెడీ చేసాం మేడం.
చెప్పండి? ఎప్పుడు ఇస్తారు మీరు? ఎంబుక్ తయారు చేసి నాకు అమౌంట్ జనరల్ ఫండ్ లో ఎప్పుడు పెడతారో నాకు ఆన్సర్ ఇవ్వండి.
ఈ మంత్ ఎండింగ్ లోపు చేసేస్తాం మేడం.
ఈ మంత్ ఎండింగ్ లోపల చెప్పండి, కమిషనర్ గారిని చెప్పమనండి.
ఈ మంత్ అంటే జూలై మేడం. లేదు లేదు మేడం, డిఈ మేడంతో మాట్లాడి చేపిస్తాం మేడం.
ఈ మంత్ ఈ మంత్ లాస్ట్ చివర జనరల్ ఫండ్ లో పెట్టిస్తారా?
నువ్వు కరెక్ట్గా డేట్ చెప్పు, ఆ డేట్కి మేడంకి చేసే విధంగా చేయి.
సార్ వన్ మంత్ పడుతుంది సార్.
వన్ మంత్ ఈరోజు డేట్,
పడుతుంది సార్, ప్రాసెస్ అయిపోతుంది.
ఈరోజు డేట్కి next month July twenty ఫిఫ్త్కి అయిపోతుంది.
next month అయిపోతుంది సార్. అయిపోతుంది.
సరే మేడం, జూలై ట్వంటీ ఫిఫ్త్కి చేసేస్తా ఉన్నాడు, కంప్లీట్ చేస్తాం.
జూలై ట్వంటీ ఫిఫ్త్ కల్లా ఏమండి మాటిస్తున్నారు అజెండాలో. మీరు మళ్ళీ అజెండా జరిపేసరికి మా పీరియడ్ అయిపోతుంది. మళ్ళీ మీరు డిసెంబర్లోనే జరిపేది. మీ మీద నమ్మకం లేదు మాకు.
July twenty fifth July twenty fifth మీకు కంప్లీట్ చేపిస్తాను.
మీరు ఎట్లా వర్కులు చేయరండి? మేమెంత నిరశాయుషం. మేము ఒక కౌన్సిలర్గా అనర్హులం.
జూలై
మేము ఈరోజు ప్రజల చేత ఓటేపించుకున్నాం, బానే ఉంది, కానీ ఒక కౌన్సిలర్గా అనర్హులం మేము. ఎందుకంటే ఏమి చేయలేకపోతా దిగిపోతున్నాం మేము. ఏమి చేయలేని దుస్థితి మాది. ఎంత బాధాకరం తెలుసా?
నిన్న పంపిలే మనం.
జూలై ట్వంటీ ఫిఫ్త్ చేపిస్తాను మేడం.
సరే, మీరు ఆయన ఉన్నారు కదా కాదర్ భాష ఐదో వార్డు కౌన్సిలర్, ఎప్పుడు సంతాప సభ ఏర్పాటు చేస్తారు? ఆ చెప్పండి, వాళ్ళ కుటుంబానికైనా ఒక గౌరవం ఇవ్వండి, కౌన్సిలర్గా ఒక గౌరవం ఇవ్వండి.
ఒకరోజు డేట్ చెప్తాను. సపరేట్ సపరేట్గా ఒక డేట్ పెడతాను.
మీద పడింది.
అక్కడ బోరు విషయం అనేది కాదు, ఒక అన్నా క్యాంటీన్ కాడు ఉండే బోరు నంద్యాల రోడ్డు ఓం శాంతి వరకు సప్లై చేయాలి, ప్రొద్దుటూరు రోడ్లో నాలుగు వీధులకు సప్లై చేయాలి. రెండు మోటార్లు కాలిపోయినాయి, దాని గురించి మీరు నిర్భయంగా ఉన్నారు. భూగర్భ జలాల్లో వాటర్ దండిగా పుష్కలంగా ఉన్నాయి, మీరు దాన్ని రిపేర్లు చేయడంలో నిర్లక్ష్యం చూపిస్తున్నారు.
సందీప్ ఎక్కడ మేడం?
అవును, అది ఎంతసేపు తెలుసా? రెండు గంటలు వేస్తే హీట్ ఎక్కుతుంది మోటారు. కొత్త మోటార్ దింపినాం మొన్న అన్నా క్యాంటీన్ కాడ, ఒక పదహైదు రోజులకే కాలిపోయింది. మళ్ళా తర్వాత అది ఏంటంటే ఎక్స్చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉండేది కాబట్టి వేరేది ఇచ్చినారు. వేసి వెళ్ళిపోతే నాలుగు గంటలు ఎన్ని ఎంతసేపు పనిచేస్తుంది ఒక మోటారు? కాకపోతే లోడు ఖచ్చితంగా కావాలి నీళ్లు. మీరు పరిష్కారం అనేది ఏంటంటే మోటార్లు రిపేర్ చేసి అది నీళ్ళు అనేటి ప్రతి వ్యక్తికి నిత్యావసర అవసరం. అది మీరు ఇప్పుడు చేస్తాం మళ్ళా చేస్తామంటే వాటర్ అండి అది.
మేడం, చిన్న సబ్మిషన్, మీరు ఆ రిపేర్ ఎక్కడ మోటార్ చెప్పాను, రేపు మార్నింగ్ మోటార్.
ఇప్పుడు ఎన్ని మోటార్లు కాలిపోయినాయి, ఎంతవరకు ఎక్కడ సప్లై అయింది మీకు తెలియాలి. నేను అడిగితే అబ్బాయి ఏం చెప్పాడు తెలుసా, గురుప్రసాద్, అక్క ఈ మోటార్ నీళ్ళే ఇక్కడంతా సప్లై అవుతున్నాయి, అందుకే స్లో అయింది అన్నాడు. ప్రొద్దుటూరు రోడ్డు అంతా ప్రాబ్లమే, ఒకే మోటార్ మీద మొత్తం రన్ చేస్తున్నారు. రెండు మూడు మూడు మోటార్లు కాలిపోయి ఉన్నాయి, దాన్ని రిపేర్ చేయించండి, బాధ్యత మీది. నీళ్ళేం పుష్కలంగా ఉన్నాయి.
వాళ్ళు బాడికి ఇస్తే వాళ్ళు మనకి ఇస్తా అన్నారు కదా, బోర్ ఇస్తా అన్నారు కదా, వాళ్ళకు బా వాళ్ళకు రెంట్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు వద్దన్నారు. అది కూడా చేసుకోలేకపోతే మీరు ఏం చేస్తారా? ఇంకా చాలా తప్పు చేస్తున్నారు మీరు. కనీసము ఊరికి సౌకర్యంగా ఉండేదానికి, మీరు ఊళ్ళో అందరికీ అనుకూలంగా ఉండేదానికి పనిచేయండి. మీరు చేసుకోవాలి, మీ పని మీదే, అది పని మీదే కదా. అది ఏం మేము కౌన్సిలర్లము చైర్మన్లం చేస్తామా? ఏం లేదు కదా. మీరు గట్టిగా వచ్చి మీ టయానికి మీరు రావాలా. మీరు ఒకటి చెప్తానా, పది దాటిన తర్వాత నేను వచ్చి కూర్చుంటా, పది దాటినాక పదకొండుకు పన్నెండుకు వచ్చే పనులు జరగవు. మీరు మీ ఆధీనంలో పెట్టుకోండి. ప పదికి రావాలా, పనులు చేసుకోవాలా, అది నేర్చుకోండి ముందు. ఎవరితో మాటలు పడాల్సిన అవసరం లేదు కదా మనకు. ఇప్పుడు సక్రమంగా పనిచేసే కౌన్సిలర్లు ఎవరు కానీ అన్నారు కదా, లైట్లు లేవు ఎలుగా లేదంట అంటే లైట్లు తెచ్చినారు, ఏమన్నా పెట్టకుండా ఒకసారి పెట్టారు. మేము కూడా చేసినాం కానీ లైట్ ఒకటి కూడా పక్క పోకుండా ఇట్లా ఇప్పుడు సంవత్సరం ఏంటి ఆ లైట్లు కూడా నేను కూడా చూడలే ఏండేదో. ఏం చేయడం మీరు? లైట్లు తీసుకొచ్చి ఒకసారి పెట్టాలా, రిజిస్టర్ మే మెయింటైన్ చేయాలా, చేసుకోండి.